హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకో నేనైతే కాకరకాయలు కట్ చేశాను. కాకరకాయలు కట్ చేసి మా పిల్లలు వచ్చేసరికి వంట చేద్దామని మెల్లమెల్లగా వండుతున్నా ఫ్రెండ్స్. కొంచెం ఓపిక తెచ్చుకున్నా. ఇప్పుడే గ్లాసుడు పెరుగు తాగాను. టీ అయితే మొత్తం బంద్ చేశాను ఫ్రెండ్స్. ఇగో కాకరకాయలు అయితే ఇలా రెడ్గా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడైతే నేను దీంట్లో పసుపు వేస్తున్నా ఫ్రెండ్స్. పసుపు వేస్తా చూడండి ఫ్రెండ్స్, పసుపు పసుపు అయితే వేసాను. దీంట్లో నేనైతే మిర్చి కానీ ఆనియన్ కానీ ఏమీ వేయలేదు. వేయకుండానే వట్టి ఎల్లిపాయలు వేసాను. ఎల్లిపాయలు ఒక సెవెన్ ఎయిట్ ఎల్లిపాయలు వేసి ఆయిల్ వేసి ఆయిల్లో ఇవి వేసాను ఫ్రెండ్స్. ఇవైతే కొంచెం ఇలా వేస్తే మాకైతే కాకరకాయ కర్రీ ఒక ఎయిట్ డేస్ అయినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టకున్నా కూడా పచ్చడిలాగా స్టోరేజ్ లాగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే నేను ఎప్పుడు వండినా ఆనియన్స్ మాత్రం వేయను. కాకపోతే మా ఇంట్లో టూ డేస్కే అయిపోతుంది. టూ డేస్ కూడా రాదు, హాఫ్ కేజీ. కాకపోతే ఏదైనా స్టోరేజ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం లేకుండా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడైతే కొంచెం నేను మార్నింగు, ఆఫ్టర్నూన్, ఈవినింగు ఇప్పటికీ మూడు సార్లు పెరుగైతే ఇంత గ్లాసుడు మూడు సార్లు తాగాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కారం వేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలు రాలేదు స్కూల్కి వెళ్ళి, వాళ్ళు వచ్చేలోపు ఈ కర్రీ అయిపోవాలని ట్రై చేస్తున్నా. వస్తే కొంచెం హోంవర్క్లో హెల్ప్ చేద్దామని. చూడండి, కారం అయితే టేస్ట్కు సరిపడా కారం వేస్తున్నా ఫ్రెండ్స్. మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. ఇలా కారం వేసి కలిపేస్తున్నా. మరీ ఎర్రగా ఫ్రై చేసేది ఉంటే గోల్డెన్ కలర్ లాగా రావాలి, కానీ నేను టమాటా వేస్తా. టమాటా కొత్తిమీర కట్ చేసి పెట్టేసిన. అందుకే కొంచెం నేను ఎలా డెలివరీ అయ్యానో కూడా నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. అంత ఘోరంగా అసలు ఆ సిచ్యువేషన్ ఎట్లా జరిగిందో ఎట్లా అయిపోయిందో కూడా నాకు అసలు ఇప్పుడు నమ్మలేకపోతున్నా. అంత ఉంది అసలు. వాళ్ళు వాళ్ళని ఎలా సిజేరియన్ చేయించుకున్నానా అనేది కూడా అసలు నమ్మలేను. అలా అయిపోయింది. అట్లా ఉన్నా నేను. అట్లాంటి దాన్ని సి ఇంజక్షన్ అంటేనే మస్తు ఏడ్చేదాన్ని. అట్లాంటి దాన్ని ఇప్పుడు ఇద్దరు పిల్లలు నాకు ఎలా సిజేరియన్లో వచ్చారా నాది నాకే ఒక ఏదో విధిగా ఉంది ఫ్రెండ్స్. అందుకే టీ తాగితే ఎక్కువైతే ఏమో ఫీవర్ గిట్ట వామిటింగ్ వచ్చేలా అవుతుంది ఫ్రెండ్స్. అందుకనే టీ కూడా మానేశాను. ఇగో చూడండి, ఇలా ఫ్రై అయింది కదా. ఇప్పుడైతే నేను ఒక అర్ధ పావని టమాటాలు కట్ చేసి పెట్టాను. దీంట్లో టమాటాలు ఎక్కువ వేస్తే కర్రీ పచ్చడిలా ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఇగో దానికి తోడు కొత్తిమీర ఆకు కూడా వేస్తున్నా చూడండి. ఇప్పుడైతే దీన్ని ఇలా ఫ్రై చేస్తున్నా. దీంట్లో సాల్ట్ కానీ మసాలా కానీ ఏం వేయకున్నా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి నేను ఎలా వేస్తున్నాను. మీ ఇంట్లో ఎలా వండుతారు? మాకైతే ఇలా వండితేనైతే మా పిల్లలు చాలా టేస్టీగా తింటారు ఫ్రెండ్స్. మా పిల్లలు కూడా వచ్చే టైం అయింది. ఇప్పుడైతే టైం టెన్ టు ఫైవ్ అవుతుంది ఫ్రెండ్స్, ఇంకా రాలేదు. వాళ్ళు ఆటోలో వస్తారు. చూడండి, ఇంకా మా సార్ అయితే ఈరోజు డ్యూటీకి వెళ్ళిపోయిండు. ఇంట్లో అయితే ఒక్కదాన్నే ఉన్నా. మధ్యాహ్నం ఫోన్ చేసి హెల్త్ ఎలా ఉంది అని అడిగాడు. ఓకే బెటర్ అని చెప్పాను. చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఏ విధంగా ఉడికిందో. ఇప్పుడైతే చూడండి ఇలా అయింది కదా. దీంట్లో అయితే నేను సాల్ట్ వేస్తున్నా సాల్ట్ వేస్తున్నా నేనైతే కారపొడి వేసాను. మళ్ళీ కాకరకాయ కాబట్టి కొంచెం చేదు ఉంటుందని సాల్ట్ అయితే కరెక్ట్గా వేస్తున్నా. నేనైతే మా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే దీన్ని ఇలా కలుపుతున్నా. చూసారా, మా ఇంట్లో అయితే కాకరకాయ కర్రీ అంటే ఇష్టంగా తింటారు. కాకపోతే కాకరకాయ తినడం మూలంగా బాడీకి చాలా బెటరు. అందుకనే ప్రతి వీక్ కాకరకాయ కర్రీ వండుతూ ఉంటాను ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే ప్రతి వీక్ ఉంటుంది కాకరకాయ కర్రీ కంపల్సరీ. చూడండి ఇలా అయింది కదా. ఇప్పుడు ఇలా పచ్చళ్ళ వేస్తే మాత్రం చేదు అనేది ఏర్పడదు ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మీ పిల్లలకి చెప్పకుండా ఈ కర్రీతో ఒక బుక్క తినబెట్టండి. ఆ తర్వాత వాళ్ళే చెప్తారు ఎలా ఉందనేది. ఇగో మళ్ళీ మూత పెట్టేశాను. మా పిల్లలైతే వచ్చే టైం అయింది, ఇంకా రాలేదు. వాళ్ళు రాగానే వాళ్ళని కూడా చూపేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఫీవర్ వస్తే ఆ ఫీవర్లో నోరంతా చేదైపోతుంది. అసలు హాస్పిటల్లో ఎలా ఉంటారో తెలియదు కానీ ఇంట్లో నాకైతే పిచ్చిలేస్తుంది. ఒక్కదాన్ని పిల్లలు వచ్చే వరకు ఒక్కదాన్నే ఇంట్లో ఉండాలి. మా ఇల్లు అయితే సిఎస్ఐ చర్చికి కొంచెం దగ్గరలో ఉంటుంది. అటు ఇటు కాకుండా ఇటు వైష్ణవ్ డిగ్రీ కాలేజీకి, ఇటు సిఎస్ఐ చర్చికి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనే మాకు ప్రతి గంటకి అలారం మోగుతుంది. ఆ అలారం సౌండ్కి మాకు టైం ఎంత అవుతుంది అనేది టైం చూసుకొని అవసరం లేదు, అలా వినబడుతుంది ఫ్రెండ్స్. అలా మీరు కూడా నువ్వు ఎలా వస్తున్నారో మా పిల్లలు. అగ్గో మా పాప వస్తున్నాడు. హాయ్ చిన్న. అగో మా పాప అక్కడి నుండి చూస్తుంది మా మమ్మీ వీడియో తీస్తుందని. మా బాబు చూడండి. చిన్న హాయ్ చెప్పు.
హాయ్.
డే ఎలా జరిగింది? డే ఎలా జరిగింది?
ఆసమ్.
ఆసమ్. మా పాప చూడండి వస్తుంది. మా పాప అయితే గొడుగు తీసుకెళ్ళింది. మా పాప గొడుగు తీసుకెళ్ళేటప్పుడు వర్షం పడదు. చూడండి ఈరోజు డే ఎలా జరిగింది?
ఆసమ్.
ఆసమ్. ఈమె కూడా ఆసమ్ అంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా పిల్లలు వచ్చారు చూసారు కదా. వాళ్ళు ఇప్పుడే వచ్చారు. వాళ్ళు వచ్చేసరికి అయితే ఎగ్జాక్ట్లీ ఫోర్ ఫిఫ్టీ ఫోర్ అయింది. ఇప్పుడైతే కర్రీ ఆయిల్ ఇలా పైకి వచ్చింది కదా. ఇప్పుడైతే కర్రీ అయిపోయినట్టు ఫ్రెండ్స్. చూడండి టమాటాలు అయితే మగ్గిపోయాయి చూసారా. మా బాబు అయితే ఏం కర్రీ, నాకైతే అన్నం పెట్టు మమ్మీ, ఇలా కాకరకాయ స్మెల్ వస్తుంది అనేసి అడుగుతా ఉన్నాడు. వాడికైతే ఇప్పుడు ఈ కర్రీతో రైస్ కావాలంట. అందుకనే ఈ కర్రీ అయితే అయిపోయింది ఇంకా. అందుకనే వాళ్ళు రాగానే అన్నం తినేస్తారు ఫ్రెండ్స్. స్కూల్కి వెళ్తే బాగా టైర్డ్ అయ్యి ఉంటారు కదా, ఖచ్చితంగా తినబెట్టాలి, లేదంటే వాళ్ళు నీరసించిపోతారు. హోంవర్క్ రాయడానికి కూడా వాళ్ళకి నీరసం ఉండకుండా ఉండాలంటే, వాళ్ళు హెల్తీగా ఉండాలంటే మనం వాళ్ళకి ఫీడింగ్ ఇస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. మ్యాక్సిమం మనకి కెపాసిటీ మనం ఏది జంక్ ఫుడ్ లాంటివి ఏమి ఇవ్వకుండా మన ఇంట్లో ఉన్నంత వరకు వాళ్ళకి ఫుడ్ అయినా సరే మూడు పూటలు పెట్టాలి ఫ్రెండ్స్. ఓకేనా? కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మరి మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Bye friends.